మనకు సైట్ వచ్చేసి ఇది బాట అండి. ఇట్లా సైట్ మనకు ఆ చెట్టు కాంచి కిందికి స్ట్రైట్గా అట్లా వెళ్తుంది. అక్కడ నుండి మొత్తం ఈ చెట్ల అవతల నుండి మనకు కనుచూపు మేర వరకు అవుపించేది అంతా వస్తుంది.
ఇక పత్తులు మేస్తుంటాయి అన్న. ఆ పత్తులు మేసే కాంచి చక్కగా ఇగో కంప చెట్ల యాప చెట్టు ఆ చెల్లి ఇగో ఇప్పుడు కరెంట్ స్తంభం ఉందా, ఆ చెల్లి ఇదంతా మొత్తం తోటనే.
వస్తుంది ఇట్లా ఇదంతా ఈ పత్తి కూడా ఇంట్లోకే వస్తుంది. మనకి వే ఇది ఆ కారు కనిపిస్తుంది అండి, ఇది వే. red soil అండి మొత్తం. ఇది 30 ఎకరాల బిట్టు. హైవే నుంచి 12 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాదద్రి డిస్టిక్ మాటూరు ఇది.
తోట పెట్టరా.
ఇక అంటే వీళ్ళు ఆరు దాకా పోనీకి రోడ్డు తీసుకుంటారు, ఇద్దరు అంతా కట్టుకుంటున్నారు.
అట్లా ఇది మనకు 30 ఎకరాల బిట్ అండి.
ఇప్పుడు మన తాటి చెట్లు ఎక్కువ ఆరు
అవునవును.
Pure red soil.
దాకా
BT road నుంచి జస్ట్ 1 kilometre, 1.2 kilometres ఉంటుంది.
గేట్ ఇటు పక్క వాళ్ళదే.
ఈ పంచకు ఇటు ఉంటుందా రోడ్ లేకపోతే?
ఇది యాదగిరి డిస్టిక్లో వస్తుంది.
స్టేట్ రోడ్, ఇక మన రోడ్ స్టేట్ ఆరు దాకా ఉంటుంది, ఆ యాప చెట్టు అవుతుంది దాకా.
హైదరాబాద్ నుంచి కూడా చాలా దగ్గర వస్తుంది.
అదొకది బిట్టు, తోటపల్లి బిట్టు.
వంగపల్లి నుంచి ఇక్కడి వరకు హైవే నుంచి, వంగపల్లి హైవే నుంచి ఇక్కడి వరకు సైట్ మీదకి 15 కిలోమీటర్లు ఉంటుంది అంతే.
అట్లా తోట ల్యాండ్ వేరే వాళ్ళది, మా ఊరు రెడ్డిస్, ఇది మా ఊరోళ్ళది, ఇది వాళ్ళది ల్యాండ్.